జై శ్రీరామ్. ఆంధ్ర వాల్మీకి శ్రీ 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 వాసుదాస స్వామి వారి పరంపర పీఠం, దాసకుటి, అంగలకుదురు. దాసశేష స్వామి వారిచే 74 సంవత్సరాల క్రితం ప్రారంభింపబడిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజలు ఈ నెల అంటే ఆగస్టు 31వ తారీఖు నుంచి ఈరోజు అంటే 15వ తారీఖు వరకు 16 రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగినాయి. ప్రతిరోజు కుంకుమ పూజతో పాటు హోమాలు జరిగినాయి. మరియు కళ్యాణాలు కానీ సత్యనారాయణ వ్రతాలు కానీ ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. చివరి రోజు ఈరోజు విశేషం ఏంటంటే చల్లా శ్రీనివాస శాస్త్రి వారు మన కోరిక మేరకు అయోధ్యలో కళ్యాణరామ దేవాలయం నిర్మిస్తూ దానికి సంబంధించిన రాముల వారి కోదండము, రాముల వారి విగ్రహము, రాముల వారి పాదుకలు తీసుకొచ్చారు. అందరూ భక్తులు దర్శనార్థం వచ్చింది. సుమారు వేలాది మంది వచ్చి భక్తులు వీక్షించారు. ఇదంతయు వాసుదాస్ స్వామి వారి అనుగ్రహము. వాసుదాస్ స్వామి వారు ఆంధ్ర వాల్మీకి. వాల్మీకి రామాయణం 24,000 శ్లోకాలకి 24,000 పద్యాలు అర్థతారతమ్యంతో విశేషార్థంతో రచించి ఒంటిమిట్ట కోదండరామ స్వామికి అంకితించారు. ఈ టెంకాయ చిప్ప ద్వారా భిక్షాటన చేసి 1920-22 ప్రాంతంలో ఒంటిమిట్ట దేవాలయాన్ని పునరుద్ధరించారు. ఆ రోజులోనే గాలిగోపురానికి 3 లక్షలైంది. అమ్మవారి సొమ్ములు, రథాలు అన్ని రకాల ఫండింగ్ ఏర్పాటు చేశారు. వారు అక్కన్న మాదన వంశీకులు. అక్కన్న మాదన చెల్లెలు కొడుకు రామదాస్ గారు. వారు భద్రాచలాన్ని వృద్ధిలో తీసుకొచ్చారు. వీరు ఒంటిమిట్ట దేవాలయాన్ని పునరుద్ధరించారు. ఇదంతయు శ్రీరాముని కరుణా కటాక్షం చేత జరుగుతున్నాయి. దాసశేషం వారు 1958లో మహాసామ్రాజ్య పట్టాభిషేకం 50 ఎకరాల పందిలేసి 27 రోజుల పాటు భోజనాలు యాగాలు చేశారు. 59లో నేను పుట్టినందుకు పట్టాభి రామారావు అని పెట్టారు. మూడో స్వామివారు పులిచి ఆశేష గారు, శేషదాస్ స్వామివారు మా పెదనాన్నగారు. నన్ను దత్తు తీసుకున్న తర్వాత సీతారాం శర్మగా మార్చారు. మా నాన్నగారు 1970 నుంచి 89 వరకు ఆశ్రమం చాలా వృద్ధి చేశారు. అనేక నామ సప్తాహాలు చేశారు. దాసేశ్వ స్వామి కానీ, వాసుదాస్ స్వామివారు కానీ, శేషదాస్ స్వామివారు కానీ, నారాయణదాస్ స్వామివారు కానీ వీరందరూ భక్తిని బాగా ప్రచారం చేశారు. సప్తాహాలు, నామ సప్తాహాలని, కళ్యాణాలని ఎంతో వైభవంగా చేశారు. మా నాన్నగారి భవనాలు నిర్మించారు. తర్వాత పంచమ గురుగారైన శ్రీ రామానుజదాస్ స్వామి వారు 2008లో సుందరకాండ యజ్ఞం చేశారు. మా నాన్నగారు 1981లో సీతాయజ్ఞం చేశారు. 2018లో రామానుజదాస్ స్వామి వారి ఆధ్వర్యంలో కూడా రామాయణ యజ్ఞం జరిగింది. ఎంతో లక్షలాది మంది భోజనాలు జరిగినాయి, యాగాలు జరిగినాయి. తర్వాత 2020లో ప్రారంభించారు.
అప్పటి నుంచి వాసుదాస స్వామి అనుగ్రహం వలన, రామచంద్రమూర్తి అనుగ్రహం వలన ఎంతో విశేషంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా యువి సోమయాజులు గారని కాశీలో ఉంటారు. వారు 327వ సారి రామాయణం పారాయణ చేస్తూ మన ఆశ్రమంలో హోమం చేశారు, రామాయణ యజ్ఞం చేశారు. 2023లో అన్నదానం చిదంబర శాస్త్రి వారిచే 9 సంవత్సరాలు 6 కోట్లు అనుష్ఠించబడిన యంత్రము మన కోరిక మేరకు ఇక్కడ వచ్చి ఇక్కడి నుంచి అయోధ్య బాలరాముని పాదాల కింద చేరింది. ఇదంతా ఈ వాసుదాస్ స్వామి అనుగ్రహము. అట్లానే చల్లా శ్రీనివాస శాస్త్రి గారు మాకు పరిచితులు. వారిని మేము కోరగా అక్కడ కళ్యాణరామ మందిరం కడుతున్నారు. ఆ మందిరం సంబంధించిన బాల రాముని వారికి కోదండము, పాదుకలు, విగ్రహము తీసుకొని ఈరోజు తీసుకొచ్చారు. ఇది అమ్మవారి లక్ష్మమ్మవారి ఉత్సవాల్లో చివరి రోజు. 2023లో కూడా లక్ష్మమ్మవారి ఉత్సవాలైన మర్నాడే అయోధ్య బాలరాముడి యంత్రం వచ్చింది. ఇప్పుడు కూడా లక్ష్మమ్మవారి చివరి రోజు అయోధ్య రాముడి కోదండము, పాదుకలు వచ్చినాయి. ఇది కూడా ఆయన వాల్మీకి, ఈయన ఆంధ్ర వాల్మీకి. అందువల్ల అయోధ్యకి అంగలకుదురికి అనుబంధం ఉంది. ఇది ఎంతో పవిత్రమైన స్థలము. ఎంతోమందికి అనుకున్న కోరికలు తిన్నాయి. నేను ఆరో గురువుగా ఏప్రిల్లో చేశారు. సీతారామదాస స్వామి 9966153156, 9966153156. ప్రతి నెల కళ్యాణాలు, సత్యనావ్రతాలు జరుగుతున్నాయి. ఉచితంగానే జరుగుతాయి, ఎవరైనా పాల్గొవచ్చును. తర్వాత మన కోరిక మేరకు చల్లా శ్రీనివాస శాస్త్రి గారు తీసుకున్నందుకు వారు వారి యొక్క అనుభవాలు అయోధ్య కోసం కానీ ఈ మందిరం కోసం కానీ ఎంతో కష్టపడి వారి 10 సంవత్సరాల నుంచి వారి జీవితాన్ని రాముల వారికి అంకితం చేశారు. వారు వివరిస్తారు కొన్ని ముఖ్య విషయాలు.
జై శ్రీరామ్. నేను రాముల వారికి ఏదో అనుకోకుండా నాకు అవకాశం వచ్చింది. రాముల వారికి శంకుస్థాపనకి 5 వెండిట్లు ఇచ్చే అవకాశం వచ్చింది. అందువల్ల ఇంకా రాముల వారిని వదులుకోలేక అయోధ్యలోనే ఉంటున్నాను. అక్కడ అయోధ్యలో వచ్చే వాళ్ళందరికీ తెలుగు భోజనం పెడదామని, అక్కడ మన భోజనం దొరకదు కాబట్టి మన భోజనం వచ్చేవాళ్ళు తెలుగు వాళ్ళందరికీ ఉచితంగా భోజనం పెడుతున్నాను. అలాగే ఇప్పుడు అక్కడ కళ్యాణ రాముడు దేవాలయం కట్టబోతున్నాను. వంశవృక్షం అంతా పెడుతున్నాను రాముల వారికి, సీతమ్మ వారి వంశం, రాముల వారి వంశం. అక్కడ అలాగే 16 అడుగుల వాల్మీకి విగ్రహం చేసి ఎయిర్పోర్ట్ దగ్గర పెట్టబోతున్నా. అది రెడీ అవుతుంది, ఇక్కడ మన మండపేటలో రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ ధనుష్ చేసి ఇది కళ్యాణ రాముడికి దేవాలయం కోసం చేయించాను. మొత్తం రాతితో కట్టాలని నా ప్రయత్నం. అలాగే మన రాముల వారి అత్యంత భక్తులు రామదాసు, త్యాగరాజు స్వామి, ఇప్పుడు ఈ వాసుదాసు గారు కూడా తెలిసింది. ఇలాంటి వాళ్ళ విగ్రహాలన్నీ పెట్టి అయోధ్యలో రామ భక్తులందరినీ ఒక దగ్గర పెట్టి ఒక అందరికీ వచ్చే భక్తులకి తిలకించేలాగా ఏర్పాటు చేద్దామని ప్రయత్నంలో ఉన్నాను. భక్తులు కూడా సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. జై జై
శ్రీనివాస శాస్త్రి గారు మన తెలుగు వారి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. దేవాలయం కడుతున్నారు. తర్వాత ఉండటానికి వసతులు అంటే ఉచితంగా అయితే కష్టము, నిర్వహించాలి కాబట్టి అన్నం భోజనం అయితే ఉచితంగా చేస్తారు. అంటే మన తెలుగువారి అన్నం అక్కడ దొరకదు కాబట్టి వారు ఉచితంగా పెడతారు. మీరు కూడా ఆ దేవాలయానికి అభివృద్ధికి కానీ, దేవాలయానికి కట్టుబడికి కానీ, వారు చేయబోయే కార్యక్రమాలకు కానీ ధనం రూపం కానీ వస్తు రూపం కానీ ఇతరులకు చెప్పి మన అయోధ్య రాముడికి కృషి చేసి ఆ దేవాలయాన్ని కూడా అభివృద్ధిలో చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.